Reddy గారు మాట్లాడుతూ అమరావతితో కాదు ప్రపంచ నగరాలతో పోటీ, తెలంగాణ అభివృద్ధి కోసం ఎవరినైనా కలుస్తా, నాకు ఎలాంటి భేషజాలు లేవు, ఎవరి సలహా అయినా స్వీకరించేందుకు రెడీ, రాష్ట్ర ప్రయోజనాలకై కొన్ని రాష్ట్రాలతో పార్టీలన్నీ కలిసి పోరాడుతున్నాయి. గతంలో హైదరాబాద్లో మెట్రో రెండో ప్లేస్ కాగా నేడు తొమ్మిదో స్థానానికి పడిపోయింది. త్వరలో తెలంగాణ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు, యూనివర్సిటీలకు తిరిగి పూర్వభయం రావాలి. విద్యార్థి దశ నుంచి సీఎం స్థాయి వరకు పెద్దలను కలిసే ఛాన్స్ వచ్చింది. విద్యాసాగర్ రావు ఆత్మకథ ఉనికి పుస్తక ఆవిష్కరణలో CM Revanth Reddy. గోదావరి జలాలు మళ్లిస్తే తప్ప తెలంగాణలో బతుకులేదని ఎన్నో ఏళ్ల క్రితమే చెప్పాను. హర్యానా గవర్నర్ దత్తాత్రేయ. హైడ్రా ఆలోచన అభినందనీయమని మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు చెప్పారు. నిన్న ఆయన విద్యాసాగర్ రావు గారి పుస్తక ఆవిష్కరణ జరిగింది, ఉనికి అనే పుస్తక ఆవిష్కరణ జరిగింది. అందులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ గవర్నర్ సిహెచ్ విద్యాసాగర్ రావు అనుభవం రాష్ట్రానికి చాలా అవసరమన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరినైనా కలుస్తానని స్పష్టం చేశారు. తనకు ఎలాంటి భేషజాలు లేవని, ఎవరి సలహా అయినా స్వీకరిస్తానని చెప్పారు. విపక్ష నేతలైనా అవసరమైన చోట వారి అనుభవాన్ని వినియోగించుకుంటానని రేవంత్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని కృషి చేస్తున్నామన్నారు. మెట్రో, రీజనల్ రింగ్ రోడ్ విషయంలో కేంద్రం సహకరించాలని ప్రధాని మోడీని కోరారని గుర్తు చేశారు. కేంద్రం సహకరిస్తేనే రాష్ట్రాల అభివృద్ధి పరిపూర్ణమవుతుందని సీఎం చెప్పారు. హైదరాబాద్ మెట్రోకు అనుమతులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఒకప్పుడు రెండో స్థానంలో ఉన్న హైదరాబాద్ మెట్రో నేడు తొమ్మిదో స్థానానికి పడిపోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. త్వరలో తెలంగాణలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. ముప్పై ఐదేళ్ల విద్యార్థి దశ నుంచి సీఎం స్థాయి వరకు ఉన్న పెద్దలను కలవటానికి ఈ వేదిక ఉపయోగపడిందన్నారు. నేడు యూనివర్సిటీల ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. తాను సీఎం అయ్యాక యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ నియమించానని, యూనివర్సిటీలకు తిరిగి పూర్వవైభవం రావాలని చెప్పారు. విద్యార్థి దశలో చైతన్యం లేకపోవడంతోనే పార్టీ ఫిరాయింపులు జరుగుతున్నాయని చెప్తున్నారంట. సో పార్టీ ఫిరాయింపుల గురించి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఇక్కడ. ఇక ఉమ్మడి ఏపీలో బీజేపీ ప్రాతినిధ్యం చాలా తక్కువ, కానీ బీజేపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో విషయాలు లేవనెత్తేవారని గుర్తు చేశారు. కమ్యూనిస్టులు ప్రజా సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడేవారు. అసెంబ్లీ వాయిదా పడితే పాలకపక్షం ప్రతిపక్షం చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకునే వాళ్ళమన్నారు. తాము సీఎం అయ్యాక పదమూడు నెలల్లో ప్రతిపక్ష ఎమ్మెల్యేల నుంచి సభలో నుంచి బహిష్కరించలేదన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాక ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కట్టాలన్నారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు తమిళనాడు, కర్ణాటకలో మెట్రో రైలు కేంద్రం అనుమతించింది. తెలంగాణకు మెట్రో అనుమతులు కేంద్రం ఇవ్వాలి. సమస్య వస్తే తమిళనాడులో అధికార ప్రతిపక్ష పార్టీలు ఒకటవుతాయి. తెలంగాణలో అదే సాంప్రదాయం. తెలంగాణలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశామని చెప్పి నిన్న ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు, విద్యాసాగర్ రావు గారు మాట్లాడారు. మొత్తం అందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం. సో నిన్న జరిగిన ఈ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నేను అభివృద్ధి కోసం నా పోటీ అమరావతితో కాదు ప్రపంచంతో పోటీ పడతాను, అభివృద్ధి కోసం అంటే నా రాష్ట్రం తెలంగాణ అభివృద్ధి కోసం ఎవరితో అయినా కలుస్తాను, అది పక్క రాష్ట్రం వాళ్ళు కావచ్చు, ఎవరితో కలవడానికైనా నాకు ఎటువంటి భేషజాలు లేవు, ఎవరినైనా కలుస్తాను, అమరావతితో కాదు ప్రపంచ దేశాలతో పోటీ పడతా అని చెప్పారు. అంతేకాకుండా పక్క రాష్ట్రాలు అంటే తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఏదైనా సమస్య వస్తే అందరూ కేంద్రంపై అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు కలిసి పోరాటం చేస్తారు. కానీ మన రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు. ఇంతకాలంగా ప్రతిపక్ష నాయకుడు కలిసింది లేదు, ప్రతిపక్ష నాయకుడు అసలు అసెంబ్లీకే రాడు అని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడారు.